Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా బ్రెడ్ టోస్ట్. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. డిన్నర్ టైంలో అయితే మసాలాను వేయకుండా చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇప్పుడు నేను చూపించే విధంగా చేసేసుకోండి. పిల్లలైతే ఒక్కటి కూడా వదలకుండా తినేస్తారు. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక రెండు చెంచాల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మీడియం సైజువి ఒక రెండు తీసుకోండి. అలాగే క్యాబేజీ తురుము ఒక రెండు కప్పులు తీసుకోండి. ఇప్పుడు రెండు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి క్యాప్సికమ్ ఒక రెండు సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ టమాటోని కూడా ఒక రెండు తీసుకొని వాటిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని మనం ఉడికించుకుందాం. మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే మనకు సరిపోతుంది. చూడండి, మనకి పైన అనేది కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా, అంటే కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా కారం, మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ సాల్ట్ కూడా ఒక సగం చెంచా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం పసుపు, మిరియాల పొడి ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు మనకు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం దీన్ని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మసాలాలన్నీ మనకి క్యాబేజీకి, ఆనియన్స్కి అన్నిటికీ పట్టేటట్టు సాఫ్ట్గా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా గరం మసాలా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మనం ఈ రెసిపీని డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటే మనం గరం మసాలా వేయకండి, మిగతా ఏ టైంలో అయినా గరం మసాలా వేసి తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దానిపైన ఒక చెంచా నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు ఒక మూడు బ్రెడ్లను తీసుకొని రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరి క్రిస్పీగా ఏం అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నెయ్యి వేసి వేయించుకోండి వీటిని. చూసారు కదా, మనకు రెండు వైపులా ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఇది బ్రెడ్స్ పైన ఇలా పెట్టేసేయండి. ఫుల్గా అప్లై చేసేసేయండి. వీటిపైన ఫుల్గా ఇలా అప్లై చేసిన తర్వాత కావాలంటే ఈ బ్రెడ్ పైన ఇంకో బ్రెడ్ని పెట్టేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే చూడండి, ఇలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ ఉంది కదా. ఇలా చేసామంటే పిల్లలు కొంచెం కూడా వదలకుండా చాలా ఇష్టంగా తింటారు. ఈ మసాలా బ్రెడ్ టోస్ట్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, దీన్ని మనం లంచ్ బాక్స్ కూడా పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఒకటికి రెండు తినేస్తారు, వాళ్ళకి అంత బాగా నచ్చుతుంది. కొంచెం కూడా వదలకుండా మొత్తం తినేస్తారు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.